హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ farm అండి. చాలామంది మనకు ఫోన్ చేసి అన్న మీ రసంగి వచ్చిన పిల్లలు పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు పేరు క్రాస్ పది పిల్లల బ్యాచ్ అసలు టాప్గా ఉంటాయండి పిల్లలు చేసి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఒక క్లారిటీగా అర్థమవుతుందండి మనం ఏం చెప్పేది అనేది. టూ టాప్గా ఉంటాయి పిల్లలు చేసి. అసలు మన రసంగి వచ్చిన పిల్లలండి. కలర్స్ అయితే రసంగులు ఉన్నాయి, పాల బ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, మైలాలు ఉన్నాయి. అసలు సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అసలు తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి. ఫుల్ రిచ్ వాటం, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఫుల్ రిచ్ వాటంగా ఉంటాయండి పిల్లలు. అస్సలు సూపర్గా ఉంటాయి. ముఖాలు అయితే సన్నటి ముఖాలు వేసుకొని అంతంత బారు పిల్లలు ఉంటాయండి. సూపర్గా ఉంటాయి మన రసంగి వచ్చినండి. వీటి వయసు వచ్చేసి ఒక డెబ్బై రోజులు ఉంటాయండి, దగ్గర దగ్గర డెబ్బై రోజులు ఉంటాయి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదమూడు వందలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు కలర్స్ అయితే రసంగి పిల్లలు ఎక్కువ ఉండే, పాలబ్రాసులు ఉన్నాయి, సూపర్గా ఉంటాయి పిల్లలు. మంచి యాక్టివ్గా చెంగు చెంగున తిరుగుతూ ఉంటాయండి పిల్లలు. చూడండి, మనం చెప్పడం కాదు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దయచేసి మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి దయచేసి మన వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఉంటారండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.